జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోని మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సారు సమావేశం ఏర్పాటు చేసిండు. ఆ సమావేశంలో ఎమ్మెల్సీగా మన నరేందర్ రెడ్డి సార్ గెలిపియాలి, మంచిగా అధిక మెజారిటీతో గెలిపించి ఇక కృషి చేయాలని చెప్పి అన్నారు. మరొకసారి ఆ ముచ్చట జర చూద్దామా?
మనం ప్రతిపాదించబడినప్పటికీ ఒక విధంగా రాజకీయాలకు అతీతంగా ఈ ఎన్నిక అనేది ఏదైతుందో ప్రధానంగా పట్టభద్రులు అంటే మేధావులు, పట్టభద్రులు అంటే మేధావులు అని చెప్పంటారు, విద్యావంతులు, ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, నిరుద్యోగ ఇటువంటి ఆర్థిక భారం లేకుంటే ఏదైతుందో మొత్తం 42% నియోజకవర్గాలకు గాను ఎవరికి వారు ప్రతి ఓటర్ ఇప్పటికీ ఫోన్ చేస్తుంటారు. వాళ్ళ సమస్యల గురించి సుదూర ప్రాంతంకి వెళ్ళి, ఎక్కడో మెదక్కి వెళ్ళి, పటాన్చెరుకి వెళ్ళి వాళ్ళు ఫోన్ చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకు ఒక విధమైనటువంటి ఒక హక్కుగా భావిస్తారు మనం అభ్యర్థిస్తాను. మరి ఆనాడు మన వాస్తవంగా ఆనాడు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మనం ప్రతిపాదించబడినప్పటికీ ఒక విధంగా రాజకీయాలకు అతీతంగా ఈ ఎన్నిక అనేది ఏదైతుందో ప్రధానంగా పట్టభద్రులు అంటే మేధావులు, పట్టభద్రులు అంటే మేధావులు అని చెప్పంటారు, విద్యావంతులు, ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, నిరుద్యోగ యువత, ఇప్పుడు ప్రస్తుతం సర్వీస్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కానీ, అవుట్సోర్సింగ్ కానీ, అంగన్వాడీ కానీ, ఆయా కానీ, ఏఎన్ఎం కానీ, మీ మోడల్ స్కూల్స్ కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, అంటే మొత్తం ఏదైతుందో ఇది మేధావుల ప్రాతినిధ్యం వహించేటువంటి ఒక ఎన్నిక అని చెప్పండి. ఆనాడు మరి మనం నిర్ణయం తీసుకోవటం నిజంగా కూడా ఆనాటి ఎన్నిక రాష్ట్రంలో మనకున్నటువంటి ఒక నైతిక విలువలకు, పట్టభద్రులు మనపై ఉండే ఒక అభిమానానికి నిదర్శనంగా చెప్పంటున్నా. మనం ఏ విధంగా కూడా ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక ఆర్థిక భారం లేకుండా, సాధారణంగా ఎన్నికంటే ఆర్థిక భారంతో ముడిపడి ఉంటుంది. మనకి ఏ విధమైన ఆర్థిక భారం లేకుంటే ఏదైతుందో మొత్తం 42% నియోజకవర్గాలకు గాను ఎవరికి వారు ప్రతి ఓటర్ ఇప్పటికి ఫోన్ చేస్తుంటారు. వాళ్ళ సమస్యల గురించి సుదూర ప్రాంతంకి వెళ్ళి, ఎక్కడో మెదక్కి వెళ్ళి, పటాన్చెరుకి వెళ్ళి వాళ్ళు ఫోన్ చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళు ఒక విధమైనటువంటి ఒక హక్కుగా భావిస్తారు మన అభ్యర్థిస్తాను.
మరి ఆనాడు మనం ఏదైతే నాకు ఒక విధంగా నా మొట్టమొదటి ప్రజా జీవితం 1981లో ఆరంభమైంది పంచాయతీ సమితి అధ్యక్షుడిగా. నేను 81లో పంచాయతీ సమితి అధ్యక్షుడు పోటీ చేసినాడు. ఆనాడు ఇట్లే నేను స్వతంత్రుడిగా ఈ రాజకీయ పార్టీకి అనుబంధం లేకుండా పోటీ చేయడంతో అందరూ కూడా ఎవరికి వారే, అంటే సమితి ఎన్నిక కంటే ఒక 4 డేస్ ముందు సర్పంచ్ ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. సర్పంచ్ ఎన్నికలు గెలిచిన అభ్యర్థి మనకే మద్దతు ప్రకటించటం, అదే ప్రత్యర్థి కూడా మనకే మద్దతు ప్రకటించడం. సాధారణంగా గెలిచిన ఒక దిక్కు మద్దతు చేస్తే అదే ప్రత్యర్థి ఏదైతుందో వీడికి వ్యతిరేకంగా ఇంకో దిక్కు చేస్తాడు. కానీ అట్లా కాకుండా ఏదైతుందో అప్పుడు సర్పంచ్ ఎన్నికలు పోటీ చేసినట్టు అభ్యర్థులు అందరూ కూడా గెలిచిన వాడు ఓడిన వాడు అందరూ కూడా మనకే మద్దతు ప్రకటించి ప్రజా జీవితంలో సుదీర్ఘంగా ఈ 4 దశాబ్దాల కాలం నిలదొక్కునేటువంటి అవకాశం నాకు ఆనాడు లభించడం జరిగిందని చెప్పండి. అది మళ్ళీ మన 2019 శాసన మండలి ఎన్నికలు ఏదైతుందో పునరావృతమైంది. నేను శాసన ఎన్నికలు గెలిచా, గతం 5 పర్యాలు గెలిచా నేను. కానీ దానికున్న ఆ 5 ఎన్నికలకున్న ఈ శాసన మండలి ఎన్నికకి ఏదైతుందో ఇది ఒక భిన్నమైన ఎన్నిక, వ్యత్యాసం అని చెప్పండి. అంటే సాధారణంగా ఇది ప్రిఫరెన్షియల్ ఓట్ అంటే ఎన్నిక కూడా ఇది అందరం గ్రహించాలి ఏంటి అనేది. పోటీ నిలిచిన అభ్యర్థులలో అందరికంటే ఒక ఓటు ఎవరికి ఎక్కువ వస్తే వాడు గెలిచినట్టు భావిస్తాం. మేము నలుగురు పోటీ చేస్తే ఎవరికి ఒక ఓటు ఎక్కువ వస్తే వాడు గెలిచినట్టు భావిస్తాం. అటువంటి ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాలకు సంబంధించిన ఈ అభ్యర్థిత్వం కొరకు ఏదైతుందో అంటే వాస్తవంగా ఆనాడు 6 సంవత్సరాల క్రితం 2018 శాసనసభ ఎన్నిక మనం ఆశించిన ఫలితం పొందలేక కొంత నిరాశతో ఉన్నాం. అప్పుడు ఈ శాసన మండలికి పోటీ చేస్తే మనకు అవకాశాలు ఏ విధంగా ఉంటావని చెప్పని మీరందరూ కూడా నాకు ఏదైతే తోడుగా సూచన చేయడంతో అప్పుడు నేను కూడా మరి పట్టభద్రుల నియోజకవర్గం 4 ఉమ్మడి జిల్లాలంటే 6 పార్లమెంటరీ నియోజకవర్గాలు, 6 పార్లమెంటరీ నియోజకవర్గాలంటే ఒక్కొక్క పార్లమెంటరీ నియోజకవర్గానికి 7 శాసనసభ నియోజకవర్గాలు, అంటే 6 × 7 42 శాసనసభ నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహించేటువంటి యొక్క ఈ అభ్యర్థిత్వం అంటే ఆల్మోస్ట్ 40% ఆఫ్ the state ఇలా రాష్ట్రంలో 119 శాసనసభ నియోజకవర్గాలు ఉంటాయి. ఇది 42% నియోజకవర్గాలు, 40% ఆఫ్ స్టేట్ ఆల్మోస్ట్ అని చెప్పంటున్నారు. సాధారణంగా ఈ 4 జిల్లాలలో ఏదైతుందో మనం పరిచయం కలిగి ఉండడం కూడా ఏం చేసిన మొన్నటి ఎన్నికలు 2023 ఎన్నికలు ఏదైతున్నదో బీఆర్ఎస్ పార్టీ యొక్క ఎన్నికల ప్రణాళికలో రుణమాఫీ అంశాన్నే వాళ్ళు దాన్ని వదిలేసింది, మాత్రం కాదని చెప్పని చేతులు ఎత్తేసింది. అంటే అందరు అడిగేటోళ్ళకి చెప్తున్నా నేను, నువ్వేమో ఇది నాకు సాధ్యం కాదు అని చేతులు ఎత్తేసిన ఒకడు, ఒకడు అబ్బా ఇంత పని నేను చేస్తాను అతను కాదు అన్నాడు. కానీ కాంగ్రెస్ పార్టీ తలకు మించిన భారం అయినప్పటికీ, ఎస్ ఇది తలకు మించిన భారం అయినప్పటికీ కూడా ఇలా 21,000 కోట్లు రుణమాఫీ చేసి ఒక భారం మంది రిలీఫ్ ఇచ్చింది. ఉన్నారు ఇంకో 10 పైసలు చాలా మంది ఉన్నారని చెప్పంటున్నా నేను, వాళ్ళు చేయవలసిన ఆవశ్యకత ఉంది అని చెప్పంటున్నా. ఇతర కార్యక్రమాలు మనం గమనిస్తున్నాం. 200 యూనిట్ల వరకు ఉచిత వడ్డీ మా ఊహించినారే ఎవడన్నా? ఆడబిడ్డలకు ఉచిత రవాణా ఊహించినారే? దయచేసి ఇటువంటి కార్యక్రమాలు చూడండి అని చెప్పంటున్నాను. నేను నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలే. మనం ఒక్క సంవత్సర కాలంలో 56,000 ఉద్యోగాలు ఇచ్చినాం. This is on record. मैं परसों हालात में एक हिंदू में एडवर्टाइजमेंट देखा हूं साहब. హిందూ అడ్వర్టైజ్మెంట్ హకీకత్ रहती. పంజాబ్ గవర్నమెంట్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకున్నది. ఏమని ఇచ్చుకున్నది? మేము గడిచిన 3 సంవత్సరాల కాలంలో పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వము 50,000 ఉద్యోగాలు కల్పించడం అని చెప్పిన అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంది. गुजरे तो 3 साल में हम 50,000 नौकरियां दिए बोल के फकर से एडवर्टाइजमेंट दिए. अरे भाई तुम तो 3 साल, हम एक साल में 56,000 दिए ना साहब, एक साल में 56,000 दिए. ప్రభుత్వ ఉద్యోగస్తులకు పదోన్నతులు, బదిలీలు, అరే గత ప్రభుత్వం నెలకు వేతనం కూడా చేయలేకపోయింది కాదే. అంటే ఇట్లా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే చెప్పంటు నేను. అంటే వాస్తవంగా ఓటు అనేది కేవలం మనం అడుగుతున్నాం అని చెప్పి వేయడం కాదు, వేయడానికి నేను సహేతుకంగా ఏదైతుందో పార్టీ పరంగా కానీ అభ్యర్థి పరంగా కానీ మనకున్నటువంటి ఒక మెరిట్స్ మేము.